హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Welcome to Varanasi Vantillu. ఈరోజు వారణాసి వంటింట్లో ఒక సూపర్ డూపర్ రైస్ ఐటమ్ చేసుకుందామండి. అద్భుత అంటారు, చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా చేసుకునే పులిహోర, ఫ్రైడ్ రైసు, అలాగే బిర్యానీ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు దానికి కావాల్సింది ఒక రైస్ వండేసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కగా పలుకు పలుకుగా ఉండాలి. పలుకు అంటే ఉడకాలి, అలా విడివిడలాడుతూ మనం పులిహోరకి బిర్యానీకి వండుకుంటాం చూసారా, అలా వండేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది మిక్సీ జార్లో పుట్నాల పప్పు వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెక్కలు వేసుకోండి. పొట్టు తీయకపోయినా పర్లేదు, వెల్లుల్లి రెక్కలు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి, కొద్దిగా చాలు పసుపు. కాస్త జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కాస్త ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే మనకి అరుగుదలకి బాగుంటుంది కదా, డైజెషన్కి హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని కాస్త జీలకర్ర కొంచెం బాగానే వేసుకోండి. ఇదంతా మిక్సీలో వేసేసుకోండి ఇలాగా. ఈ పుట్నాల పప్పుకి బదులు మీరు పల్లీలు వేసుకోవచ్చు, అలాగే నువ్వులు వేసుకోవచ్చు, లేదా బాదం కూడా వేసుకోవచ్చు. ఈ మూడు కలిపి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మిక్సీలో వేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త పలుకుగా బరకగా ఉండేలాగా వేసుకుని పక్కన పెట్టేసుకోండి. దీని అవసరం కాసేపట్లో వస్తుంది, అందుకని పక్కన పెట్టేసుకోండి ఇది. ఇప్పుడు మనం దీనికి గాను ఉల్లిపాయలు కూడా తరుక్కోవాలండి. ఒక రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు తీసుకుని చక్కగా ఇలాగా సన్నగా తరిగేసుకుని పెట్టుకోండి. మీరు చాపర్లో వేసుకుంటానంటే చాపర్లో వేసుకోండి, మామూలుగా సన్నగా తరిగేసుకోగలుగుతానంటే సన్నగా తరిగేసుకోండి. నేనైతే చాపర్లో వేసేసుకుంటాను, సన్నగా వస్తుంది. అయితే రైస్ ఐటమ్ అని చెప్పాను కదండి, చాలా హెల్తీగా చేసుకుందాము. హై ప్రోటీన్ అనమాట. సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎగిరి గంతేస్తారండి, ఇలాంటిది చేసి పెడితే భలే ఇష్టపడతారనమాట. ఇప్పుడు అందరూ సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా మనం. ప్రతిసారి బయటికి వెళ్ళలేము, పిల్లల్ని తీసుకెళ్ళలేము, అలానే బయట తిన్నా కూడా అంత హెల్తీగా కూడా ఉండదు. అందుకని మనమే ఇంట్లో చక్కగా హెల్తీగా వాళ్ళకి చేసి పెడితే మనకి తృప్తిగా ఉంటుంది, వాళ్ళు కూడా హాయిగా కడుపు నిండా తినేస్తారు. మరి ఏమీ లేదండి, ఇంట్లో ఉన్న పదార్థాలతోటే చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ సింపుల్గా రెసిపీస్ అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను పన్నీర్ అయితే పెట్టుకున్నాను. పన్నీర్ కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక బాటిల్ తీసాను చూసారా, ఇది ఏమనుకుంటున్నారు, ఆవకాయ. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన ఆవకాయ.
పాత ఆవకాయ అనేది ఎప్పుడు కూడా మా ఇంట్లో ఉంటుందండి. ఈ బాటిల్ కాదు, ఇంకొక బాటిల్ కూడా ఉంది. రెండు బాటిల్స్ ఉన్నాయన్నమాట. ఈ పాత ఆవకాయతోటి ఇప్పుడు మన రెసిపీ అన్నమాట. పనీర్ pickle pulav. పేరు బాగుందా? ఇది నా సొంత రెసిపీ అండి ఇది. అలా అప్పటికప్పుడు ఆలోచించి అలాగా చేస్తూ ఉంటాను. చెప్పానుగా నేను ముందు నుంచి ఏది ఆలోచించను. అలా కిచెన్లోకి రాగానే ఒకదాని తర్వాత ఒకటి నాకు అలా ఆలోచన వస్తూ ఉంటుంది, అలా చేసేస్తూ ఉంటాను అనమాట. ఈ రైస్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అంటే పులావ్ అని అనుకోకర్లేదు, పన్నీర్ పికిల్ పులిహోర అని కూడా అనుకోవచ్చు. పేరు ఏం పెట్టినా కూడా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మనకి కావలసిన ఆవకాయ తీసుకుని ఒక నేను కప్పులో పెట్టేసుకున్నాను. ముక్కలు తీసుకోకుండా ఆవకాయ పిండి మాత్రమే తీసుకోండి. అలాగే పన్నీర్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పెట్టుకోండి. అయితే మీరు ఒకటి అడగచ్చు, ఆవకాయ అంతా పిండి తీసి పెడితే పెచ్చులు అలాగే ఉండిపోతాయి కదా ఇట్లా వాడుకున్నప్పుడు అని అనుకుంటారు కదా. అదేమీ లేదండి. చక్కగా మనం అన్నం తినేటప్పుడు అన్నంలో కొద్దిగా ఇంత నెయ్యి కానీ గానుగ నూనె కానీ వేసుకుని ఆ పెచ్చు నంచుకుని తినేస్తే సూపర్గా ఉంటుంది. అలాగా పెచ్చులు ఒక్క రోజులో ఊదేస్తారనమాట, అంత బాగుంటుంది. అయితే ఈ పాత ఆవకాయ అనేది కూడా ఎప్పుడు మనం ఉంచుకుంటూ ఉండాలండి. పత్యాలు చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. డెలివరీ అయిన వాళ్ళకి కాస్త పాత ఊరగాయ ఉంటే ఇమ్మని అడుగుతూ ఉంటారు. అలాగే పాత ఊరగాయ వేసి పెడతారు, కొత్త ఊరగాయలు తినకూడదనమాట. ఒక డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళు పత్యాలు చేస్తారు కదా, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా కొత్త ఊరగాయలు అది వేసుకోరు, పాత ఊరగాయలే మంచిదనమాట. అందుకని పాత ఊరగాయలు మనం ఎప్పటికీ పెట్టుకోవాలి. అలా మిగిలిపోయిందని బాధపడక్కర్లేకుండా ఇలా చూ ఇలా కూడా చేసేసుకోవచ్చండి. ఈసారి నుంచి ఊరగాయలు ఉంటే కనుక వేస్ట్ అనేది చేసుకోకర్లేకుండా ఇలా చేసుకోవచ్చు. మనకు కావలసినంత తీసుకుని ఈ పన్నీర్లు ముక్కల్లో వేసేసుకుని ఆవకాయ పిండి దాంట్లో వేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. ఇలా చక్కగాను కలిపేసుకుని ఒక్కసారి మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అలాగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. దీనికి ఇప్పుడు మరి మనం కొద్దిగా పోపు వేసుకుందాము. పోపు అంటే పెద్దగా ఏం లేదండి, నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి నేతితో చేసుకుంటే ఎక్సలెంట్ అనమాట. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ఆయిల్తో చేసుకున్నా బాగుంటుంది. కానీ నేను కొంచెం హెల్తీగా చేద్దామని అనుకుంటాను కాబట్టి ఎప్పుడు నెయ్యి వేసి చేశాను. నెయ్యి వేసి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి, టేస్ట్ అద్భుత అనమాట. అయితే ఈ నెయ్యి వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసి ఇలా వేయించుకోండి. ఆవాలు చిటపటలాడేంత వరకు, అదే ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే రుచి బాగుంటుంది.
వేగలేదనుకోండి సరిగా పంట కింద పడుతుంది అనమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే కొద్దిగా కరివేపాకు వేసాను, ఇంకో కొద్దిగా ఎక్కువ వేసుకునే వాళ్ళు కాస్త గుప్పుడు కూడా వేసుకోవచ్చు కరివేపాకు. కరివేపాకు కూడా హెల్త్కి మంచిది కాబట్టి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది కాబట్టి కరివేపాకు ఎక్కువ వాడితే మంచిది. అందుకని కాస్త ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకుని చక్కగా వేగాలి. ఈ స్టవ్ మాత్రం చాలా తక్కువ మంట పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు సగం ఆనియన్స్ ఇందులో వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా ఇప్పుడు మా మనకి కొద్దిగానే మన పన్నీర్లో వేసుకున్నాం కదా ఆవకాయ, మిగిలింది కారానికి సరిపడా దీంట్లో వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. మీ మీ రుచికి తగ్గట్టుగా మీరు ఎంత కారాలు తింటారో అంతా చూసుకుని వేసుకోండి. నాకు సరిపడా కారం వేసుకున్నాను. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. అది కూడా మన ఆవాలు వేయించుకుని కరివేపాకు వేసుకున్నాం కదా, ఆ టైంలో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కారాలు ఎక్కువ తినేవాళ్ళు చూసుకుని వేసుకోండి. నేనైతే కరివేప ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. ఇప్పుడు మనం అన్నం అయితే వండుకుని పెట్టుకున్నాం కదా పక్కన, ఇదిగోండి ఈ అన్నము దీనికి సరిపడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంతకీ ఈ పన్నీర్ ఎంత చేశానో అని మీకు చెప్పలేదు కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అనమాట ఇది. ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి నేను ఈ రైస్ వేసుకుంటున్నాను. ఇట్లా కావాల్సిన రైస్ చూసుకుని వేసేసుకోండి. ఈ వేడి వేడి అన్నంలోనే చేసుకోవాలని ఏం లేదండి. ఒకవేళ రాత్రి అన్నం మిగిలిపోతుంది కదా, చద్దన్నం ఉంటుంది కదా, ఆ చద్దన్నం చద్దన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆవకాయ మిగిలిపోయింది ఏం చేయాలి అనే ఆలోచన ఏమి ఉండదండి. పాత ఆవకాయ ఉంటే కనుక చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఆవకాయతో కూరలు కూడా చేసుకోవచ్చు అండి. వంకాయ కూర మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అది కూడా చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మాగాయ పచ్చడి చేసుకోవచ్చు, ఆవకాయ కర్రీస్ చేసుకోవచ్చు, అలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఆ పౌడర్ ఉంది కదా, ఆ పౌడరు దీంట్లో వేసేసుకుందాం. పుట్నాల పౌడర్ అనమాట. మీకు నచ్చిన వాటితోటి వేసుకోవచ్చు. ఈసారి నేను ఇలా చేశాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను. ఈసారి పుట్నాల పొడి వేసాను అనమాట. వేసి శుభ్రంగా చక్కగా ఇలా కలిపేసుకోండి. మొత్తం పొడి అంతా కలిసేంత వరకు, మనకి అన్నానికి అంతా పట్టేంత వరకు కలిపేసుకోండి. ఉప్పు అనేది నేను విడిగా ఏమీ యాడ్ చేయలేదండి. కావాలంటే టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు, ఎందుకంటే మన ఆవకాయలో ఉప్పు ఉంటుంది కదా, అలా చూసుకుని వేసుకోవాలన్నమాట. రైస్కి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఒకసారి టేస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుంది.
పైన కూడా కొద్దిగా మిగిలిన మనకు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ పైన వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అసలు గుమగుమలు ఆడిపోతుందండి నిజంగా. మ్యారినేట్ చేసినప్పుడే మంచి వాసన వస్తుంది. అలాంటిది పన్నీర్ అది ఆయిల్లో వేసి వేస్తుంటే, ఈ ఆవకాయ కూడా వేసాం కదా, ఉల్లిపాయ ఆవకాయ వేసేటప్పటికి అసలు ఇంకా నోట్లోంచి నీళ్ళు అలా కారిపోతున్నాయి అనమాట. అసలు ఎప్పుడు తిందామా ఎప్పుడు టేస్ట్ చేద్దామా అన్నంత టెంప్టింగ్గా వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు నిజం చెప్తున్నాను కదా, పిల్లలు పెద్దవాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఒకవేళ ఉల్లిపాయ తిన్ను అనుకునే వాళ్ళు ఉల్లిపాయ స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు మా ఉల్లిపాయలు వేసాం కదా, ఒక్కసారి ఇలా కలిపేసుకుని టేస్ట్ చేద్దాము. టేస్ట్ ఆబ్వియస్లీ సూపర్గా ఉంటుంది అనుకోండి, చాలా బాగుంటుంది. నేను తిన్న తర్వాతే ఇది మీకు వాయిస్ ఓవర్ చేస్తున్నాను నేను. చాలా చాలా నచ్చింది, మా అమ్మాయి కూడా బాగా నచ్చింది. లంచ్ బాక్స్ ఇచ్చేసాను అనమాట. ఇదే లంచ్ బాక్స్ ఇచ్చాను. ఆఫీస్లో వాళ్ళ ఒక ఫ్రెండ్స్ కూడా అందరికీ బాగా నచ్చింది. ఇది ఒక్కటి తినడం కంటే కూడా దీనికి రైతా కూడా చేసుకుంటే బాగుంటుందని చెప్పి రైతాకి కీరాతో చేస్తున్నానండి. ఉత్తి కీరాతోటే చేస్తున్నాను. టైం అయిపోతుంది చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉత్త పెరుగు ఇచ్చేద్దాం అనుకున్నాను, సరేలే కీరా ఉంది కదా మరి కీరాతో చేసేద్దాంలే అని చెప్పి ఆ కీరా ఇలా తొక్కలు తీసేసుకున్నాను అనమాట. మొక్క తిని చూశాను, చేదుగా ఉంటే మళ్ళీ చేసింది అంత వేస్ట్ అవుతుంది కదా, అందుకని రుచి చూశాను అనమాట. ఒకసారి టేస్ట్ చేశాను, చేదేం లేదు. ఇలా తురిమేసుకుంటున్నానండి. దీంట్లో ఉత్తి కీరానే కాకుండా టొమాటో, క్యారెట్, తర్వాత దోసకాయ ఇట్లా వేసుకుని చేసుకోవచ్చు అనమాట. నేను చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేస్తున్నాను. ఇంకా టైం అయిపోతుందని ఇంకా హడావుడి అనమాట, గబగబా చేసేయాలి అని చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత సరిపడా ఉప్పు వేసేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. నేను అవన్నీ వేయలేదు. తర్వాత ఇదేంటి పెప్పర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే పెప్పర్ కూడా వేయలేదు. ఉప్పు వేసాను, తర్వాత బ్లాక్ సాల్ట్ వేసాను, ఇప్పుడు పెరుగు వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, ఈ రైతా సూపర్ టేస్టీగా ఉంటుంది. బ్లాక్ సాల్ట్ వేసుకున్నాం కదా, రుచి బాగుంటుంది అనమాట. సరిపడా పెరుగు వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. ఒకసారి చక్కగా కలిపేసుకోండి. అంతే, రై మన రైసు ఈ రైతా కూడా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సూపర్ టేస్టీగా ఉంది. పచ్చడి కూడా టేస్ట్ చేసేసాను అయితే రైతా కూడాను. ఈ కాంబినేషన్ అద్దరిపోతుందండి. ఈ ఈ రైసు ఈ రైతా సూపర్ కాంబినేషన్ అనమాట, అద్దరిపోతుంది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు పాత వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. బాయ్.